వనభోజనాలు చాలా రోజుల తర్వాత. కొత్త హీరోయిన్. హాయ్ చెప్పండి.
హాయ్.
ఈతోనే హాయ్ చెప్పేసింది.
పాత హీరో అంటే చెప్పు అమ్మా, పాత హీరో అని చెప్పచ్చు.
నువ్వు ఎట్లా చెప్తావు? Very good. అదో హీరో బొగ్గే కనిపించట్లే, అసలు ఇద్దరు కనిపించట్లే.
ఎలా
అన్న ఇద్దరు హాయ్ చెప్పండి.
ఇదేం చెట్టు ఇది?
ఆయన అసలు తిరగట్లా. హాయ్ చెప్పమన్నా నువ్వు తిరగలే.
అన్నం.
సో చాలా రోజుల తర్వాత వనభోజనాలకు వచ్చాము. లాస్ట్ ఎప్పుడు తిన్నాం అక్క?
ఏమ్మా
గుర్తులేదు.
ఈ బిర్యానీ.
ఇగోండి ఇగోండి.
హాయ్.
వనభోజనాలు అంటే తోటలో అట్లా కూర్చొని
ఆ ఒంగోలు షూటింగ్ టైంలోనే తినిండేది.
షూటింగ్ టైంలో తిన్నాము చెట్టు కింద కూర్చొని. ఆ తర్వాత ఇదే ఫస్ట్ టైం వీళ్ళతో తినడము
ఇది కళ్ళ చెట్టు. అక్కడ
దగ్గర. సో తాటి
తాటి చెట్లు.
తాటి చెట్టు, తాటి చెట్టు,
చెట్టు.
ఏం చెట్టు అది?
Beach beach.
కళ్ళు చెట్టు.
కళ్ళు చెట్టు అన్నది.
తాటి చెట్టు అనేది చదువు చెట్టు.
సో చాలా రోజుల తర్వాత వనభోజనాలు చేస్తున్నాం.
దాంట్లో సిక్కేది కళ్ళు కాబట్టి కళ్ళు.
అందరూ తిందురు రండి టిఫిన్. ప్రియతమా సాంగ్ కోసం లొకేషన్కి వచ్చాము. తోట వెనకాల ఉంది లొకేషను. సో ఇక్కడ టిఫిన్ చేయడానికి వచ్చాము. మా హీరోయిన్ అక్క ఏదో మాట్లాడుతూ ఉంది అని తింటా ఉంది. అందరూ కనిపించారు కానీ ఒక హీరో మాత్రం ఇంకా కనిపించలేదు. మా హీరో ఎక్కడికి వెళ్ళిపోయినాడు?
సార్ నాకు
కారు.
గండు గండు వెనకాల వస్తా హీరో.
మాట్లాడి చూపించు.
ఇద్దండి ఇద్దండి మా ఇద్దరు హీరోలు.
Hi friends,
Hi hi.
how are you? అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
సో ఇప్పుడు జైన్ సార్ షూట్కి వచ్చాము. మంచి లొకేషన్తో, మంచి వెదర్తో, చాలా మంచిగా ఈరోజు వండర్ఫుల్గా వస్తుంది. సో మీ అందరి బ్లెస్సింగ్ కావాలి ఫ్రెండ్స్.
మాకు కొంచెం కొంచెం రైస్, కర్డ్ రైస్.
మళ్ళీ మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాం.
ఏ సాంగ్?
జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ నుంచి సాంగ్ పాడన్నా.
ఇంకొంచెం కొంచెం వాటర్ కావాలంటే వేసుకో, అది థిక్ అయిపోయి ఉంటుంది కదా.
ఒక నిమిషం. ప్రియతమా నన్ను పలుకరించు ప్రణయమా.
అది లువు కాదు, లా. పలకరించు.
నేను
కన్నడ కాబట్టి కొంచెం అలానే ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్.
I sorry, ఇంకా ఒక్కసారి పాడతా. ప్రియతమా నన్ను పలుకరించు.
పలకరించు, పలకరించు.
పలకరించు,
నేనేమని
పలు వల్ల పల.
పళ్ళుకరించు కాదు,
పల
పళ్ళు అన్నారు, పళ్ళ.
ఓకే. ప్రియతమా నన్ను పలకరించు ప్రణయమా,
సూపర్ అనే సాంగ్తో మీ ముందుకు రాబోతున్నారు. త్వర త్వరగా వెళ్ళాలి కాబట్టి త్వర త్వరగా టిఫిన్ చేస్తున్నాను. బాయ్ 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 చెప్పనా?
ప్రియతమా నన్ను పలుకరించు ప్రణయమా.
కొంచెం.
చాలండి.
ఇక్కడ చూడు, అతిథిలా నన్ను చేరుకున్న హృదయమా.
Bye bye.